ఉంటారు. ఒక సమయం వస్తుంది, డిగ్రీలకు వస్తారు, లేకపోతే ఇంటర్మీడియట్ మందిరానికే రారు. This is the situation in Christian houses. ఎందుకు? సాతానుడు ఇది నాకు అప్పగింపబడి ఉన్నది. వాడికి అప్పగింపబడిన లోకంలో ఏముంది? మోసం, కాటు వేస్తాడు. ఒక ఆయన దర్శనం చూసి చెప్తున్నాడు, ఆ అగ్ని అంట, ఆ యొక్క అగ్ని గుండకమ, అగ్ని గంధకముల గుండం అంట పెద్ద సముద్రములాగుందంట, ఆ చివరి కనపట్టలేదంట. భయానకమైన సముద్రంలో ఆ కాలేటువంటి లావలో ఉన్నాడంట. వాళ్ళ ఫ్రెండ్ నడుస్తుంటే చెప్పాడు, can you stay there? అది విషం, నిన్ను కాటు వేస్తాడు. నీ స్వరూపము గర్భఫలం ఎవరిచ్చు బహుమానం అంట? యెహోవా ఇచ్చు బహుమానం అంట. జీవించిందంతా దేవు ఆ సాతాను కోసమే, శోధకుని కోసమే.